హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మీకైతే ఎంతో హెల్తీగా స్నాక్స్ని అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ మురుకులని జొన్న పిండితో అయితే చేసుకున్నాము. జొన్న పిండితో ఎప్పుడు రొట్టె కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా స్నాక్స్ కూడా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసి పెట్టుకుంటే పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇవైతే చాలా టేస్టీగా మరియు క్రిస్పీగా అయితే ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని అయితే తీసుకొని అందులో 2 కప్పుల జొన్న పిండిని అయితే తీసుకోండి. అదేవిధంగా ఒక హాఫ్ కప్పు వరకు బియ్య పిండిని కూడా తీసుకోండి. వీటిని మొత్తము ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ వరకు కారంని కూడా తీసుకోండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వాముని కూడా వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కావాలంటే జీలకర్రని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటినైతే మొత్తం అంతా కలుపుకున్న తర్వాత మనమైతే ఇందులో హాట్ వాటర్ అయితే వేసుకొని కలుపుకోవాలి. అప్పుడే మనకి మంచిగా విరగకుండా వస్తాయి మురుకులు. ఈ విధంగా కొన్ని కొన్ని పోసుకుంటూ పిండినైతే మంచిగా కలుపుకోవాలి. మనం ఎంత మంచిగా పిండి కలిపితే మనకి అంత మంచిగా వస్తాయి అన్నమాట. ఈ విధంగా మొత్తం అంతా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మీకు కనుక టైం ఉంటే ఒక 5 to 10 minutes పిండిని అయితే నాననివ్వండి. లేదంటే కలుపుకున్న వెంటనే కూడా చేసేసుకోవచ్చు. నేనైతే ఈ కలిపిన వెంటనే అయితే చేశాను. పిండిని ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత ఈ విధంగా కొంచెం కొంచెం అయితే తీసుకోండి. మీకు మురుకుల గొట్టంలో ఎంత పడితే అంత ఈ విధంగా తీసుకొని అందులో అయితే వేసుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనమైతే క్యాప్ని కూడా పెట్టేసి నేను ఒక పొడి కర్చీఫ్ని అయితే తీసుకొని దానిపైన ఈ విధంగా పోసాను అన్నమాట. మీరు కావాలంటే డైరెక్ట్ ఆయిల్లో కూడా వేసుకోవచ్చు. ముందే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే పెట్టుకున్నాను. ఆయిల్ అయితే మంచిగా హీట్ కావాలి. హీట్ అయిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఈ విధంగా ఒక్కొక్కటినైతే తీసుకొని వేసుకోండి. మనము ముందే పోసి పెట్టుకున్నామంటే మంచిగా వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. వీటిని వన్ సైడ్ కాలగానే ఇంకొక సైడ్ అయితే టర్న్ చేసుకోండి. టూ సైడ్స్ కూడా మంచిగా కాలిన తర్వాత వీటిని అయితే తీసుకుంటే సరిపోతుంది. సేమ్ అన్నిటిని కూడా ఇదే ప్రాసెస్లో అయితే చేసుకోండి. మనకి ఇవి ఎక్కువ ఆయిల్ని కూడా ఏం పీల్చవు.
ఈ విధంగా అన్నిటినీ తీసుకుంటే సరిపోతుంది. మనకైతే చాలా చాలా క్రిస్పీగా అయితే ఉంటాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మనం మామూలుగా బియ్యపిండితో చేసుకునే వాటికన్నా కూడా మంచిగా ఉంది టేస్ట్ అయితే. వీటిని మనము పిల్లలకి స్నాక్స్ బాక్స్లో అయినా పెట్టొచ్చు, లేదంటే టీ టైంలో స్నాక్స్గా అయినా కూడా తినొచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.